ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఆయన చుట్టూనే తిరుగుతున్నాయి. సీఎం చంద్రబాబు గారు ఆయన మాటకు చాలా చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఏదైనా మీకు నచ్చితేనే మాకు ఓకే అనేంత. ఇంతకీ ఎవరా నేత? ఆయనే మన ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. తన మార్కు రాజకీయంతో ఆంధ్రప్రదేశ్లో ఒక వరవడితో దూసుకుపోతున్నారు. పవన్ కళ్యాణ్ పేరు ఎప్పుడూ సంచలనమే. ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయంలో కర్త, కర్మ, క్రియ పవన్ కళ్యాణ్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సినిమాలలో పవర్ స్టార్గా ఎనలేని పేరు తెచ్చుకున్న నటుడు పవన్ కళ్యాణ్ కోట్లాది అభిమానుల ఆరాధ్య దైవం. పవర్ స్టార్ నుంచి ప్రజాస్టార్గా తన అడుగులు వేయబోతున్నాడు. దాదాపు దశాబ్దం క్రితం అభిమానులు అండతో జనసేన పార్టీని ప్రకటించిన ఆయన అప్పటి ఎన్డీఏ కూటమికి తన మద్దతు తెలిపి కూటమి తరపున ప్రచారం బాధ్యతలు తీసుకుని గెలుపులో కీలకంగా మారారు. తరువాత 2019లో జరిగిన ఎన్నికలలో వామపక్ష పార్టీలతో కలిసి పోటీ చేసి రెండు చోట్ల ఓటమి పాలయ్యారు పవన్. ఆ తరువాత పవన్ అందరూ రాజకీయాలకు స్వస్తి చెప్పి సినిమాలు చేసుకుంటాడు అనుకున్నారు. కానీ ఇక్కడ ఉన్నది పవర్ స్టార్. గోడకు కొట్టిన బంతివలే ప్రజా సమస్యలపై దండయాత్ర చేసి తనేంటో, తన సిన్సియారిటీ ఏంటో ప్రజలకు అర్థమయ్యే రీతిలో తన పోరాటాన్ని ఉధృతం చేశాడు పవన్. జనవాణి, మననూడి, మననది, క్రియాశీల సభ్యత్వ కార్యక్రమం, చనిపోయిన కౌలు రైతుల కుటుంబాలకు అండగా నిలిచి నాయకుడు అంటే ఇలా ఉండాలి అని జనం జనసేన కోసం ఆలోచించేలా చేశాడు పవన్ కళ్యాణ్. రోజుకు 3 కోట్లు సంపాదించే అవకాశం ఉన్న తన సినిమాలను ప్రక్కన పెట్టి వారాహి అమ్మవారి ఆశీస్సులతో వారాహి రథంపై రాష్ట్రంలో తిరుగుతూ ప్రజలలో కలిసి తిరుగుతూ సమస్య పరిష్కారానికి కృషి చేస్తూనే గత ప్రభుత్వం చేసిన తప్పులను చీల్చి చెండాడేడు పవన్. 2024 ఎన్నికల్లో కూటమి ఏర్పాటు చేసిన పవన్ తనను తాను తగ్గించుకుని కేవలం 2 పార్లమెంట్ 21 అసెంబ్లీ సీట్లకు పరిమితమై కూటమి తరపున ప్రచారం చేసి ఇంకో ప్రక్కన జనసేన తరపు ప్రచారం చేసిన ఆయన అసెంబ్లీలోకి కాదు కదా అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమన్నారు. పిఠాపురంలో 70,300 మెజార్టీతో జనసేనాని భారీ గెలుపు, అలాగే జనసేన పోటీ చేసిన అన్ని స్థానాల్లో 100% గెలుపు వార్త విని వైఎస్ఆర్పీ నాయకులు ఇళ్లలో నుంచి బయటకు రాలేకపోయారు. గెలుపు ఓటమిని ఒకే విధంగా చూసే పవన్ ఇప్పుడు డిప్యూటీ సీఎం, ఫారెస్ట్, పంచాయతీ రాజ్ ఇలా 5 శాఖలకు తనకు నచ్చిన శాఖలో మంత్రిగా తన పని తాను చేసుకుపోతున్నారు పవన్.
ఎంతమంది వచ్చినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎంత మద్యం పంపినా, ఎన్ని గొడవలు చేసినా, ఆంధ్రప్రదేశ్ కాదు, తెలుగువారు ఎక్కడ ఉన్న పిఠాపురం వైపు చూసేలా చేసింది నా పిఠాపురం. పవన్ అన్నకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా అభినందనాభివందనములు.